సమీర్ రెడ్డి గారికి, సంగీతంతో అలరించిన భీమ్స్ గారికి, తమ్మిరాజు గారికి, సాహిత్యాన్ని కుమ్మరించిన భాస్కర్ భట్ల, ధ్రువన్, అలాగే కాకర్ల శ్యామ్ గారు, అనంత శ్రీరామ్ గారు, రామజోగయ్య శాస్త్రి గారికి అందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నా. అలాగే ఈ చిత్రంలో నటించిన సహ నటీనటులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. Thank you very much sir, thank you very much.
Thank you sir, thank you so much. And Venkat master. Yes, guys, come on everybody, get ready for the mega presence in the all-time industry hit celebration song. Mana Shankara Varaprasad garu వచ్చేస్తున్నారు. Come on everybody, here we have the one and only megastar Chiranjeevi garu. మన శంకర వరప్రసాద్ గారు పండక్కి వచ్చారు, పండగ తెచ్చారు, పండగని కొనసాగిస్తూ ఉన్నారు. బాస్ టైమింగ్ తో, బాస్ ఎనర్జీతో, బాస్ స్వాగ్ తో మనందరినీ స్వే చేసినటువంటి మన megastar is here for the all time industry hit celebrations. Box office ని బాస్ ఆఫీస్ గా మార్చేసి మన చిరంజీవి గారి అద్భుతమైనటువంటి స్క్రీన్ ప్రెజెన్స్ తో, టైమింగ్ తో, హిలేరియస్ ఎంటర్టైన్మెంట్ ని కని విని ఎరుగనటువంటి అద్భుతమైన చిత్రాన్ని మన ముందుకు తీసుకొచ్చినటువంటి మన శంకర వరప్రసాద్ గారికి, మన మెగా స్టార్ కి heartiest welcome to the all time industry hit celebrations. Heartiest welcome to you, Chiranjeevi sir. Very, very happy to see you here, sir. Welcome, heartiest welcome to you. So, requesting everybody to please have your seats and yes, master, please.
Good evening all. Thank you so much Anil అన్న, ఫర్ 10 ఇయర్స్గా నన్ను భరిస్తుంది.
Sir, me situation నాకు అర్థమవుతుంది, కానీ స్క్రీన్ పైన మాత్రం ఎరగొట్టేశారు సార్ ఫైట్స్ తోటి. Master, thank you.
సార్ని చూసి సినిమాలు చిన్నప్పటి నుంచి చూసి పెరిగాం. సార్ డ్యాన్స్ చూసి, సార్ ఫైట్లు చూసి. బట్ నా ఫ్యాన్ బాయ్ మూమెంట్ అలాగే ఉంచుకున్నాను. It's life achievement for me. ఎందుకంటే సార్ తోటి ఫైట్ చేస్తూ నా ఫ్యాన్ బాయ్ మూమెంట్ లోపల కంట్రోల్ చేసుకుంటూ ఆ 10-15 డేస్ నేను గడిపింది చాలా హ్యాపీగా ఉంది. దీని అందరికన్నా అనిల్ అన్న, thank you so much sir.
Thank you, thank you, thank you. Relax, stage దిగి రిలాక్స్ అవ్వండి. Thank you so much master. And yes, మన మెగాస్టార్ చిరంజీవి గారికి ఒక్కసారి గట్టిగా చప్పట్లు. Huge warm welcome to the all time industry hit celebrations. Thank you sir, thank you very much. And of course sir, VV Vinayak గారికి సాదరంగా ఆహ్వానం పలుకుతూ, yes sir, definitely we want you on stage. మీ మాటలు వినాలి, అలాగే మీ ద్వారా చాలా మంది షీల్డ్స్ కూడా అందుకోవాలి కాబట్టి నెక్స్ట్ సెట్ ఆఫ్ షీల్డ్ డిస్ట్రిబ్యూషన్లోకి వెళ్లే ముందు I think Kasarla Shyam గారిని వేదిక పైకి పిలుద్దాము. సో లిరిసిస్ట్ కాసర్ల శ్యామ్ గారి మాటలు ఇప్పుడు వినేద్దాము ఆన్ స్టేజ్. Welcome sir.
అందరికీ నమస్కారం అండి. విచ్చేసిన పెద్దలు రాఘవేంద్రరావు గారికి, VV వినాయక్ గారికి, సుప్రియ గారికి అందరికీ నమస్కారం. ఆల్ టైమ్ ఇండస్ట్రీ హిట్ ఈ రికార్డ్స్లో నన్ను కూడా భాగస్వామ్యం చేసినందుకు అనిల్ రావిపూడి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, చాలా రోజులుగా థియేటర్ల దారి మర్చిపోయిన కుటుంబాలకు థియేటర్ల దారి చూపించిన మెగాస్టార్ గారి స్టామినాకు మరొక్కసారి రుజువు మన శంకర వరప్రసాద్. అమెరికా కాదు, అమలాపురం కాదు, ప్రతి దగ్గర నుంచి కుటుంబాలు కుటుంబాలు కదిలి ఈ సినిమా చూస్తున్నాయి. ఇంత పెద్ద హిట్.